మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
రకరకాల సాధనల గురించి మీరు చెప్తూ ఉంటారు, వింటూ ఉంటాం మనం. ఈ సాధన ప్రత్యేకంగా ఇలా చేసుకుంటే ఈ ఫలితం. అయితే ఆ ఎప్పుడో విన్న జ్ఞాపకం అండి, సమయ చతుర లక్ష్మీ సాధన అనేది వినడం జరిగింది. ఏమిటి సమయ చతుర లక్ష్మీ సాధన అంటే? అసలు ఇది ఉందా, నిజమేనా? ఒకవేళ నిజమైతే కనుక ఎలా చేసుకోవాలి, దేనికోసం చేయాలి ఈ సమయ చతుర లక్ష్మీ సాధన?
రైట్, ఇది చాలా మంచి ప్రశ్న. బట్ మీరు ఎప్పుడూ చూచాయిగా ఎందుకు విన్నారో, ఎలా విన్నారో నాకైతే తెలియదు. కానీ వినటం వరకు రైట్. అది అంటే లేనిది విన్నారు అంటే కనుక మీరు అబద్ధం ఆడారా లేదా మీకు కల్పించి చెప్పారా అని నేను అనుకోవాలి.
ఉందా? కానీ ఉంది
ఉంది అంటే మనకి ఏవైతే రకరకాల ఇక్కడ మీకు ఎప్పుడైనా సరే గమనించినట్టయితే కనుక లక్ష్మీదేవి పూజలో ఎప్పుడు కూడా సమయానికి కూడా చాలా ప్రాధాన్యత ఉంటుంది. అంటే సాధారణంగా ఈ లక్ష్మీదేవి వరించాలి అంటే కనుక మనము కొద్దిగా ఉదయం పూటే లేవటం అనేది ఒకటి. అలాగే ఉదయం సాయంకాలంలో కూడా దీపాలు పెట్టడం అనేది ఒకటి మనం పెద్దవాళ్ళ నుంచి మనం విని ఉన్నవే.
అవునండి.
సో అంతే ఇక్కడ సమయంతో లక్ష్మీదేవి అనేది ఉంది అనేది మనం ఖచ్చితంగా గమనించాలి. కానీ ఇక్కడ మీరు చెప్పే ఈ సమయ lakshmi sadhana అనేది ఏదైతే ఉంటుందో ఈ సమయాన్ని అతిక్రమించకుండా చేసే సాధన ఈ సమయ చతుర. చతుర అంటేనే మీకు అర్థమవుతుంది, అంటే మనకి ఒక మిరాకిల్లా పనిచేయటం.
అవును.
సో దాన్ని సమయ చతుర లక్ష్మి సాధన అంటే ఇక్కడ దీన్ని ఎలా చేయాలట అంటే కనుక ఇది కొద్దిగా మనము ఏమంటాం, ఒక అలారం పెట్టుకుని పొద్దున్న ఐదున్నరకి ఎలాగైతే లేస్తామో ఇది కూడా అదే మోడల్లో చేయవలసిన సాధన. అంటే సపోజ్ ఇవాళ మీకు ఒక మంత్రం నేను చిన్నదే ఉంది, ఆవిడ సమయ లక్ష్మీ సాధనకి మంత్రం అనేది చాలా చిన్నది. సో బాగా పెద్ద సంఖ్య కూడా చెప్పలేదు, అలాగే ఎక్కువ కాల వ్యవధి కూడా చెప్పలేదు. కానీ ఏం చేయాలంటే అంటే ఇవాళ మీకు తొమ్మిదింటికి ఖచ్చితంగా వీలవుతుంది అనుకున్నారనుకోండి, ప్రతిరోజు తొమ్మిదింటికే వేయాలి. ఇవ
సాధన చేయడమా? ఓ, ఒక టైం, నిర్దిష్టమైన సమయం ఖచ్చితంగా.
అది మీరు అది మీరు గమని అది మీరు ఎంచుకోవాలి.
అంటే స్టార్ట్ చేసే ముందు ఎంచుకోవాలి,
అంటే మీరు మిట్ట మధ్యాహ్నమా అర్ధరాత్రి అనే దానికి ఇక్కడ ఎక్కడా లేదు.
ఎప్పుడైనా చేసుకోవచ్చు.
రైట్, మీ ఇష్టం అది, మీ ఇష్టం అది. నాకు అర్ధరాత్రి పన్నెండు దాటాక నన్ను ఎవరు డిస్టర్బెన్స్ చేయరండి, మా తలుపులు ఎవరు కొట్టరండి,
అప్పుడు చేసుకోవచ్చా అంటే చేసుకోవచ్చు.
చేసేసుకోవచ్చు. రైట్, కానీ ఆ పన్నెండు అనేది ఎప్పుడు పన్నెండు ఇంకా
నిద్ర వచ్చిందండి నాకు, కుదరదు.
కుదరదు, ఇంకా కుదరదు. సో అలా మీకు కనుక ఇష్టమైతే ఖచ్చితంగా ఈ సాధన చాలా మిరాకిల్. అంటే ఏ రకంగా మిరాకిల్ అంటే కనుక ఒకటి ఏంటంటే చాలామందికి అదృష్టం కొద్దిలో తప్పిపోతుంది అని చాలాసార్లు విని ఉంటాం మనం.
అవునండి.
మా అమ్మాయికి రెండు మార్కులే అండి తక్కువ, రెండు మార్కులు వచ్చి ఉంటే ఖచ్చితంగా పీజీ సీట్ వచ్చేదండి, లేదా మెడికల్ సీట్ వచ్చేదండి, ఇలాంటి మనం ఎన్నో మాటలు వింటూ ఉంటాం.
ట్రూ.
సో అలాంటివి నేను చాలా వినే ఉంటాను కదా. సో అదొకటి. తర్వాత రెండోది ఏంటంటే ఇది కొద్దిగా అందరికీ కాకపోయినా కొంతమందికి ఈ కాంట్రాక్ట్ పనులు చేసే వాళ్ళకి కానీ, లేదా ఒక కొన్ని కంపెనీ అప్పచెప్తుంది, మీకు ఒక ప్రాజెక్ట్ ఇస్తాం, ఫలానా నిర్దిష్టమైన టైంలో మీరు చేసేయాలండి అని చెప్పి. సో ఆ నిర్దిష్టమైన టైంలో చేస్తేనే వాళ్ళకి రావాల్సిన గుర్తింపు అనుకోండి, డబ్బులు అనుకోండి.
డబ్బులు వస్తాయి.
సో ఒక టీం వర్క్ చేస్తున్నప్పుడు ఆ టీం అంతా కూడా కరెక్ట్గా ఉంటేనే మీకు IT రంగాల్లో కానీ వాటిల్లో కానీ, లేదంటే వాళ్ళకి ఒకసారి బెంచ్ మీదకి వెళ్ళిపోతారు.
ట్రూ.
<laughs> సో అక్కడ ఇబ్బంది ఉంది. లేదు నేను స్వతంత్ర వృత్తిలో ఉండి మీరు నాకు ఏదో ఒక ప్రాజెక్ట్ ఇచ్చి మీరు నిర్దిష్ట మీరు పలానా టైంకి మాకు ఆ ప్రాజెక్ట్ చేసి ఇస్తేనే, మీరు ఆ వీడియో ఎడిటింగ్ అంతా కూడా టైంకి చేసి ఇస్తేనే మీకు ఆ డబ్బులు వస్తాయి, లేదంటే మేము ఇవ్వమంటే నాకేదో అనుకోని ఇబ్బంది వచ్చి ఆగిపోయాను అనుకోండి, మీరు నా మాట వినరు కదా, నాకు కావాల్సిన టైంలో నువ్వు పూర్తి చేయలే.
యా,
సో అందుకని అది ఎలాగో తగ్గిస్తారు. అంటే ఇలాంటి ఇబ్బందులు ఎవరైనా తరచూ పడుతున్నా వాళ్ళకి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అదృష్టం అనేది త్రుటిలో తప్పిపోతుంది అనుకున్న వాళ్ళకైనా కూడా ఇది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. దానికి ఈ సమయ చతుర లక్ష్మీ సాధన అనేది చాలా ఉపయోగపడుతుంది.
ఏం చేయాలి మరి ఇంతకి?
సో రైట్, ఇక్కడ ముప్పై ఆరు రోజులు అనేది అయితే కనుక ఈ సాధనకి చెప్పడం అనేది right Right.
థర్టీ సిక్స్ డేస్ మాత్రం చేయాలి compulsory. Okay.
So ఈ ముప్పై ఆరు రోజులు ఖచ్చితంగా మీరు మీకు ఏ టైము అయితే నాకు డిస్టర్బెన్స్ లేకుండా సాగుతుంది అనేది మాత్రం మీరు నిర్ణయించుకోవాలి. సో అదొకటే ఇందులో ఉన్న నియమం, ఇంకా ఎలాంటి నియమాలు లేవు. అంటే మీరు ఏవి తిన్నా తినచ్చు, ఏవి తాగినా తాగొచ్చు, దానికి ఎక్కడ కూడా నియమం చెప్పదు.
ఓ ఓ
అయితే దీనికి చెప్పిన నియమం ఏంటంటే రెండే రెండు నియమాలు చెప్పారు. ఒకటి అదే సమయాన్ని పాటించడం, రెండోది తెల్ల బట్టలు ధరించడం.
ఓ దీక్షా వస్త్రంలా ముప్పై రోజులకి పెట్టుకోవచ్చమంటారా?
అంతే. ముప్పై ఆరు రోజులు ఒకే రోజు పక్కన మనం జాగ్రత్తగా పెట్టుకుని ప్రతిరోజు కూడా ఇదే దుస్తులు ధరించేది, అంతే.
అలా కూడా చేసుకోవచ్చు.
అంతకంటే ఏమి లేదు నియమాలు. మంత్రం కూడా మీ అందరికీ తెలిసింది, చాలా తేలికైన మంత్రం. దీనికి కూడా అదే చెప్పారు, ఓం శ్రీం హ్రీం క్లీం, ఓం శ్రీం హ్రీం క్లీం, నాలుగు బీజాక్షరాలు అంతే. ఈ నాలుగు బీజాక్షరాలు చదవడం అంతే అంతే.
చదవడమే. ఓం శ్రీం హ్రీం క్లీం.
ఓం శ్రీం హ్రీం క్లీం నాలుగే బీజాక్షరాలు, చాలా ఈజీ.
అవును,
సో పైగా నూట ఎనిమిది కూడా చెప్పలేదు నిజంగా అయితే, ఇరవై ఒకటి లేదా యాభై ఒకటి, చాలా తక్కువ.
ఇంకా తక్కువ అండి. అయ్యయ్యో, చాలా తక్కువ, ఈజీగా చేసుకోవచ్చు.
కానీ ఇక్కడ మనకి ఏంటంటే చాలా ఈజీ అనుకుంటాం, కానీ ముప్పై ఆరు రోజులు సమయపాలన అనేది చాలా కష్టం.
కొంచెం పంక్చువల్గా.
అంటే ఎప్పుడు ఎవరు మనని డిస్టర్బ్ చేస్తారు అనేది మనకి తెలియదు కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా డిస్టర్బెన్స్ లేని టైంలో ఎంచుకోవాలి. ఎంచుకుంటే కనుక మీకే మీరు జీవితంలో అలా అనుకొని మార్పులు చూడడానికైతే ఆస్కారం అయితే ఎక్కువ ఉంటుంది.
ఆస్కారం ఉంటుంది.
సో ఖచ్చితంగా ఆ రకంగా చేసి మీరు మీ ఉపయోగాన్ని అయితే పొందొచ్చు.
రైట్. సో ఇరవై ఒక్క సార్లు అంటే ఎంతసేపు పడుతుంది మహా అంటే రెండు మూడు నిమిషాలకు మించి పట్టదు,
రెండు నిమిషాలు పడితే ఎక్కువ అది.
ఎక్కువ అది.
అందులో ఓం శ్రీ హ్రీం క్లీం అనేది మూడు నిమిషాల్లో నూట ఎనిమిది లాగేయచ్చు.
ఓ అసలు ఇరవై ఒక్క సార్లు అంటే యా యా
సో ఇరవై ఒక్క సార్లు అంటే నథింగ్, ఒక నిమిషం. కానీ మనకేంటంటే ఈ పాలన ఏదైతే ఉంటుందో మనకి ఒక్కోసారి మనం అనుకుంటూ ఉంటాం కానీ ఇబ్బందులు వస్తూ ఉంటాం. ఆ ఇబ్బందులు జయించాలి అంతవరకే.
సో ఇప్పుడు మీరు ఏమంటామంటే ఒకసారి తలుపు కొట్టినా తీయకూడదు.
తీయకూడదు.
అంటే మీరు పొద్దునే ఉంచుకున్నారనుకోండి, పాలోడు కొట్టచ్చు, నీళ్ళోడు కొట్టచ్చు, ఎవడో ఒకడు కొట్టచ్చు.
యా,
కానీ మీరు ఒక నిమిషమే కాబట్టి ఆ నిమిషాన్ని కంప్లీట్ చేయడం, మనం మధ్యలోనే దానికి ఏదైనా సరే ఇలా ఆటంకం ఏర్పడితే మళ్ళీ మళ్ళీ ఇంకోసారి మొదలెట్టుకోవాల్సి వస్తుంది.
ఏం కొంపలేం మునిగిపోవు. రైట్. ఒకవేళ టైం అని అనుకుంటే కనుక రోజు ఒక హోర ఉండదు, కానీ ఒక హోరలో చేయటం అనేది ఏమన్నా ఫిక్స్ చేసుకుని చేయొచ్చా?
అంటే ఎప్పుడైనా సరే ఇప్పుడు మనం చెప్పేది లక్ష్మీదేవితో ముడిపడి ఉంది కాబట్టి శుక్రవారం అనేది చేయగలిగితే రాదు.
కానీ రోజు ఒకే టైం రాదు కదా.
అంటే మరి వారాలు వీళ్ళకి తెలియాలన్నా కూడా కష్టం ఉంటుంది. సో అందుకని దానికంటే నన్ను అడిగితే వాళ్ళ ఇష్టం, వాళ్ళ అందరికీ ఒకే రకమైన సమయం అనేది కుదురుతుందో లేదో అనేది మనం చెప్పలేం కదా. సో ఆ రకంగా వీళ్ళు చూసుకుంటే చాలు.
యా. <laughs> అయితే ప్రత్యేకించి అంటే హోరలు అంటే ప్రతిరోజు ఒకే హోర ఉండదు, కానీ హోరకి ఎంతో కొంత ప్రాముఖ్యత ఉంది కాబట్టి ఏదైనా పర్టికులర్ హోలర్ ఏదైనా పర్టికులర్ హోరలో lakshmi sadhana చేయటం అనేది మంచి ఫలితం ఇస్తుందని అనుకోవచ్చా?
అంటే అలా చేయగలిగి చేస్తే కనుక ఖచ్చితంగా మంచి ఫలితం వస్తుంది అంటే సందేహం లేదు. కానీ ఇక్కడ మనకున్న ఇబ్బంది ఏంటంటే ఈ వారాలన్నీ మీరు చెప్పినట్టు ప్రతిరోజు ఉండవు కదా.
ఒకేలా ఉండవుగా.
అలాంటప్పుడు మనం మనం ఇక్కడ సమయపాలన అనేది ఉంది కదా. సో ఆ సమయపాలన అనేది మనం ఏ రోజు కూడా మార్చడానికి లేదు.
లేదు.
కనుక వారాన్ని అయితే మనం పట్టించుకోవడానికి కానీ దాన్ని ప్రామాణికంగా తీసుకోవడానికి కానీ సాధ్యం కాని విషయం.
సో ఓకే.
సో కావాల్సిందల్లా కూడా ఒకటే సమయం మనకి కావాలి. అది మీరు ఎలా కుదుర్చుకోగలుగుతారు అనేది అది మీ ఇష్టం. అయితే ఇక్కడ మీకు మీరు చెప్పిన పద్ధతుల్లో ఏదైనా కావాలంటే కనుక ఒక చిన్న సజెషన్ అయితే ఇవ్వగలను. అది ఎలా ఇవ్వగలుగుతాను అంటే కనుక ఏదైనా సరే, అంటే ఇప్పుడు సపోజ్ మీరు పన్నెండింటికి మీకు అర్ధరాత్రి అనుకోండి. సో మీరు దాన్ని మీరు పెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఇక్కడ పన్నెండు అనేది ఒకటి రెండు, సో పన్నెండు ఆరు నిమిషాలకి ప్రతిరోజు కూడా మీరు పెట్టుకోగలిగితే అప్పుడు ఆరు రెండు ఒకటి తొమ్మిది అవుతుంది. తొమ్మిది అనేది అమ్మవారికి ప్రీతికరమైన నంబర్ కాబట్టి అలా. సో ఒంటి గంటకి పెడదాం అనుకున్నారనుకోండి, ఒంటి గంట ఎనిమిది నిమిషాలకి పెట్టుకోండి.
ఓ ఓ అలా పెట్టుకోవచ్చు. నైస్.
అప్పుడు మీకు కరెక్ట్గా ఒక్కొక్క నిమిషం కూడా పట్టదు కాబట్టి మీకు సరిపోతుంది. సో ఆ రకంగా ప్రతిరోజు ఒక అలారం పెట్టుకుంటారు, ఏం పెట్టుకుంటారో అది మీ ఇష్టం. ఆ రకంగా తొమ్మిది మీకు రావాలి. నేను చెప్పే ఉదాహరణ ఏంటంటే అది మీరు తొమ్మిది రెండు అనుకోండి, రెండు గంటలు ఏడు నిమిషాలు, అలా నాలుగు గంటల ఐదు నిమిషాలు, సో ఐదు గంటల నాలుగు నిమిషాలు, ఆరు గంటల మూడు నిమిషాలు, అలా.
అలా
లేదు మీకు ఇంకేది కన్వీనియంట్ ఉంటే అది. అంటే మొత్తం మీద మీరు ఏదైతే ఒక సమయాన్ని ఎంచుకున్నారో ఆ సమయాన్ని కూడితే ఏక సంఖ్యగా చేస్తే అది తొమ్మిది వచ్చేలాగా చేస్తే అది మీకు మరింత ఉపయోగపడుతుంది.
నైన్ అవ్వాలి. రైట్. నంబర్ కూడా అంటే న్యూమరాలజీని కూడా మనం ఇంకల్కేట్ చేసుకోవచ్చు.
పైగా న్యూమరాలజీ కాకపోయినా మనం అన్ని దేవతలకి కూడా తొమ్మిది అనేది ఇష్టమైన సంఖ్యగా చెప్తున్నాం మనం. సో అందుకని ఏ బేస్లో తీసుకున్నా రైట్ రైట్
రైట్, అది కూడా కన్సిడర్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ అండి, చాలా అద్భుతంగా వివరించారు. లక్ష్మీ చతుర సాధనతో అంటే రోజులో ఒక్క నిమిషం మనం కేటాయించగలిగితే డెఫినెట్ గా జీవితంలో మార్పు వస్తుంది.
చాలు. అది కూడా ఒక్క ముప్పై ఆరు రోజులు చాలు.
ఒక్క ముప్పై ఆరు రోజులు, అది కూడా మళ్ళీ తొమ్మిదా?
అక్కడ కూడా తొమ్మిది అది.
రైట్ రైట్.
బ్యూటిఫుల్ అండి, బ్యూటిఫుల్. డెఫినెట్ గా ఇది సాధన చేసుకుని ఆ వాళ్ళు మన జీవితాల్లో డెఫినెట్ గా మార్పు రావాలి అనుకునే వాళ్ళు చేసుకోవాలి. మరి బీజాక్షరాలు చేయలేని వాళ్ళు లోటస్ అని
అంటే ఇది ఖచ్చితంగా మనం స్విచ్ వర్డ్ ఇవ్వడానికి లేదు.
ఇవ్వడం లేదా? ఓకే, చేయాలి.
ఎందుకు అది ఇలాగే చేయాలి, ఆ సాధన అన్నది అలాగే అవుతుంది.
రైట్, గాట్ it అండి.
రైట్,
Thank you so very much. నమస్తే.
thank you.